కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. Vallabhaneni Vamsi ఇక రాజకీయాలకు సెలవన్నట్లేనా, అదేంటి అనేది తెలియజేస్తాను. ఇక Vallabhaneni Vamsi మాజీ ఎమ్మెల్యే, ఆయన పాపం ఒక విధంగా చెప్పాలి అంటే మంత్రివర్గంలో ఉండాల్సిన రేంజ్ పరిస్థితి. అక్కడ నుంచి ఇవాళ జైల్లో బెయిల్ రాక మగ్గుతూ ఉన్నాడు. దీనికి సంబంధించి కూడా గతంలో ఒక వీడియో చేశాం. అయితే ఇప్పుడు తాజాగా ఏంటి అంటే ఆయన ఏదైతే ఈ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు అన్న కేసులో తాజాగా బెయిల్ వచ్చింది. నిన్నటితో ఆయన తొంభై రోజులు పూర్తయింది. అయినా కానీ దాంట్లో బెయిల్ వచ్చినా ఆయన మాత్రం జైల్లోనే ఉన్నారు. సో దానికి గల కారణం ఏంటి అంటే వేరే కేసులో బెయిల్ రాలా. ఏదైతే ఆ గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేసిన దాంట్లో ఆయనకు రేపు మరలా విచారణ జరగబోతా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన జైల్లోనే ఉన్నారు. సో ఇది ఇలా ఉంటే ఆయనకి ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అని చెప్పేసి ఇప్పుడు విజయవాడ హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళారు వైద్య పరీక్షల నిమిత్తం. సో ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో Vallabhaneni Vamsi భవిష్యత్తు ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. సో ఎందుకంటే ఆయన తనదంటూ శైలిలో రాజకీయాలు చేశారు. అఫ్కోర్స్ రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. దాని తర్వాత ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలుపొందారు తెలుగుదేశం పార్టీ తరఫున. గెలుపొందిన అలాగే అప్పుడు పార్టీ అధికారంలో ఉంది, బాగానే ఉంది, అంతా బాగానే సాగింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందారు. అది కూడా ఎదురుగాల్లో. ఒక విధంగా చెప్పాలి అంటే మంచి క్యాడర్ను కూడా సొంతగా బిల్డప్ చేసుకున్నారు. సో ఏమి జరిగిందో ఏమో తెలియదు కానీ ఆయన ఒక విధంగా చెప్పాలి అంటే నాకు తెలిసి అయితే దాదాపుగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారంగా కొడాలి నాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళిద్దరి మధ్య ఏదైతే ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉందో ఆ ప్రభావం వలన అట్రాక్ట్ అయ్యి మొత్తానికి తెలుగుదేశం పార్టీలోంచి వైసీపీలోకి తీసుకురావడానికి కొడాలి నాని చేసిన కృషి ఆటోమేటిక్గా ఇక ఆయన కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వైసీపీలోకి వెళ్ళారు. సరే, వెళితే వెళ్ళారు. అందరిలాగా ఇక అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరెవరైతే వైసీపీలోకి వెళ్ళారో వాళ్ళు కొంచెం మామూలుగా ఉంటే సరిపోయి ఉండేది. కానీ మామూలుగా వైసీపీలో గెలిచిన వాళ్ళకంటే కూడా కొంచెం ఎక్కువగా ఆయన పేలిపోయారు. సో దానివల్ల ఏమైందంటే మొన్న జరిగిన ఎన్నికల్లో కనీసం నేను పోటీ చెయ్యను అని చెప్పేసి డైరెక్ట్గా నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినా, లేదు లేదు వంశీ నువ్వే పోటీ చేయాలి అని చెప్పేసి ఆయన అనటం, సరే అప్పుడు మరి క్యాండిడేట్ దొరకకో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో మొత్తానికి ఏదైనా కానీ Vallabhaneni Vamsi పోటీ చేశాడు, ఇష్టం లేకపోయినా కానీ. తీరా కట్ చేస్తే అక్కడ మామూలుగానే గన్నవరం అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట.
ఇక Vallabhaneni Vamsi మాట్లాడిన మాటల వలన, ఆ వ్యాఖ్యల వలన అది యావత్ వైసీపీకే డ్యామేజ్ అయ్యేంత పరిస్థితి అయింది. సో ఇంక డైరెక్ట్గా ఆ వ్యక్తికి ఎంత డ్యామేజ్ అవుతుంది? సో చివరికి ఒకసారి గెలిపోవటం అంటే సహజం అని అనుకుందాం, ఓడిపోయారు, పోనీ పార్టీ కూటమి బలం అక్కడ ఎక్కువ కాబట్టి. మరి వ్యక్తిగతంగా Vallabhaneni Vamsi భవిష్యత్తు ఏంటి అనేది కూడా చూసుకోవాలిగా. అసలు మామూలుగానే వైసీపీ పరిస్థితి ఎట్లాగుంది, ఇప్పటి వరకు కూడా ఆ పార్టీ అధిష్టానం కావచ్చు, పెద్ద స్థాయి నాయకులు కావచ్చు, ఎందుకు ఓడిపోయారనేది విశ్లేషించుకోవట్లా. సరే, ఇంకా ఏదేమైనా సరే అవకాశం ఉందో అధికారంలోకి రావడం అంటే అది కూటమి అధికారం పట్ల వాళ్ళ తీరు పట్ల ఆధా దానిపైన ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు Vallabhaneni Vamsi వ్యక్తిగతంగా అంతకుముందు ఉన్న చరిష్మా ఉందా అంటే ససేమిరా లేదని అనుకోవాలి. సో ఇప్పుడు ఇదే గన్నవరంలో Vallabhaneni Vamsi ఒకవేళ భవిష్యత్తు రాజకీయాల్లో ఏమైనా యాక్టివ్గా ఉంటారా లేదా అనేది కూడా పెద్ద ప్రశ్న. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఏంటి అంటే అక్కడ వేరే క్యాండిడేట్ని పెట్టి ఈయన్ని ఎక్కడైనా సరే అంటే విజయవాడ పార్లమెంటుకు ఇంకో చోట పోటీ చేయించాలి అనేది తాజాగా తీసుకున్న నిర్ణయం. అసలు ఈ నిర్ణయాలన్నీ తీసుకుంటే ఇప్పుడు ముందుగా Vallabhaneni Vamsi అసలు నిజంగా రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన జైల్లో అనుభవించిన పరిస్థితి చూస్తే ఇక దాదాపుగా ఇక ఆయన రాజకీయంగా ఇక యాక్టివ్గా ఉండరేమో అనుకోవాలి. ఓ ప్రక్కన చూస్తే అనేక రకాలైన అనారోగ్య పరిస్థితులు ఆయనకి. ఏంటి అంటే ఇప్పుడు శ్వాసకోశ ఇబ్బంది పడుతున్నారట, శ్వాస తీసుకోలేకపోతే, ఒక ప్రక్కన నడుము నొప్పి, మరో ప్రక్కన కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అట, ఎట్సెట్రా ఎట్సెట్రా ఏవేవో ఉన్నాయి. సో ఆరోగ్యంగా ఆయన కుదిరి పడటానికే సమయం పట్టేలాగా ఉంది. ఓ ప్రక్కన చూస్తే కేసుల పైన కేసులు, ఓ ప్రక్కన ప్రజల్లోనేమో విపరీతమైన వ్యతిరేకత. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వైసీపీ పట్ల ఉండేది వ్యతిరేకత ఒక ఎత్తు, Vallabhaneni Vamsi గారి వలన కావచ్చు, ఇక ఆయన మాట్లాడే తీరు వల్ల కావచ్చు, తీవ్రమైన వ్యతిరేకత మూట కట్టుకున్నారు. అది ఆయన నియోజకవర్గంలోనే కాదు, యావత్ రాష్ట్ర వ్యాప్తంగా. సరే, ఆయన నియోజకవర్గం వరకైనా ఆయన చూసుకోవాల్సిన పరిస్థితి కదా. సో అక్కడ చూస్తే ఇక తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి. మరి ఈ తరుణంలో ఆయన ఇప్పుడు రాజకీయంగా యాక్టివ్గా ఉండి ఏం చేయాలి? ఏమైనా సరే ప్రజల్లో సానుకూలత ఉంటుందా? అది కూడా ఆయన దురదృష్టమో అదృష్టమో ఏమో తెలియదు కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన వ్యక్తి అంటే అక్కడ రాజకీయంగా. సో అటువంటి పరిస్థితులు ఇప్పుడు ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఉండాలి అంటే, పైగా నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు కదా, మరి ఆ వ్యక్తి గురించి మాట్లాడతామనంటే అది ఎంత దౌర్భాగ్యం. దానివల్లనే కదా ఇవాళ కర్మ అనుభవిస్తున్నాడని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో కావచ్చు ఇవే వార్తలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి గురించి ఆలోచిద్దాం. ఒక వర్షను ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే గుర్రుగా ఒక ఆగ్రహంతో ఆవేశంతో ఉన్నారు Vallabhaneni Vamsi అంటే. ఆయన కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా అనుకుంటారు? ఇప్పుడు సరే ఒక క్షణంలో కాదు మరొక క్షణమైనా సరే తన భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఆ రోజు అలా మాట్లాడకుండా ఉంటే పోయేదేమో అనే భావన. ఎందుకంటే ఏ ఒక్క నాయకుడు అంటే వైసీపీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడు అనుభవించినంత ఏమని చెప్పాలి, అంత బ్యాడ్ టైం ఆయన అనుభవిస్తున్నాడు, ఆయన ఫేస్ చేస్తున్నాడు. సో ఇటువంటి తరుణంలో ఇక మనకి ఎందుకు ఈ రాజకీయాలు అనే ఆలోచన ఖచ్చితంగా రాదంటారా? ఒకవేళ వల్లభనేని వంశీకి లేకపోయినా ఆయన సతీమణికి బిడ్డలకైతే మాత్రం ఇక మనకి ఈ రాజకీయాలు ఎంతటితో ఆపేద్దామని అయినా అనుకోవాలి. లేదా రెండో వర్షను Vallabhaneni Vamsi గారు అంటే తన నైజానికి కావచ్చు, తన విధానం కావచ్చు, రెండు రకాలుగా ఆలోచించేది వల్లభనేని వంశీనే కదా ఎవరైనా సరే. ఒకటి పరివర్తన వచ్చి ఇక మనకి ఈ రాజకీయాలు వద్దు, ఈ గోలొద్దు, ఎందుకు వచ్చిన తలనొప్పి, ఇప్పటికే కంపు కంపు అయిపోయింది అని చెప్పేసి అన్న సైడ్ అయిపోవాలి. లేదా కసిగా కోపంతో నన్ను ఇలా చేస్తారా అలా చేస్తారా, ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకోవాలి అని అన్న అనుకోవాలి. సో రివెంజ్ తీర్చుకోవాలంటే ఏం చేయాలి? ఒకటి, వైసీపీలోనే మరలా అంటే బాగా యాక్టివ్గా ఉండి తిరిగి రేపు పార్టీ అధికారంలోకి వచ్చేలాగా జరగాలి. జరిగితేనే కదా రివెంజ్ తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు వైసీపీకి ఉన్న గ్రాఫ్ పరిస్థితి చూస్తుంటే ఆ విధమైన పరిస్థితులు కనిపిస్తున్నాయంటే చాలా కష్టంగానే ఉంది. అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు చెప్పుకోవచ్చు, మేము బ్రహ్మాండంగా మరలా అధికారంలోకి వస్తాం, ఇప్పటికే కూటమి పైన అధిక తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి. సో అఫ్కోర్స్ వ్యతిరేకత ఉండవచ్చు, కానీ ప్రభుత్వాలు తారుమారు అయిపోయేంత వ్యతిరేకత ఉందా అని ఇప్పుడే ప్రెడిక్ట్ చేయడానికి అయితే కష్టం. ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన సమయం ఉంది కూటమికి. సో ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో సంక్షేమ పథకాలు ఒకటి మాత్రం అమలుపరచలేదు వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అనేది తప్ప, మిగతా అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, మిగతా వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ బాగానే నడుస్తున్నాయిగా, ఎవరు అది కాదనలే సత్యం. ఎందుకంటే పోలవరానికి సంబంధించిన నిధులు కావచ్చు, అమరావతికి సంబంధించిన నిధులు కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కావచ్చు, ఈ ప్రైవేటైజేషన్ వ్యవహారం, వీటన్నిటి నేపథ్యం, వీటితో పాటుగా రోడ్లు, అట్లాగే ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చరు, పెట్టుబడిదారులను తీసుకురావటం, వీటన్నిటిలో సక్సెస్ఫుల్గానే వెళుతూ ఉన్నారు. మరి ఇవి జరుగుతూ ఉన్న తరుణంలో వైసీపీ పట్ల మరలా సానుకూలత రావాలి అంటే వీళ్ళపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంటేనే అది సానుకూలంగా మారుతుంది. ఒకవేళ సానుకూలంగా మారాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆయన పరిపాలించిన తీరును ఒకసారి బేరీజు వేసుకొని ఆయన అప్పుడు ఏ విధంగా చేశారు. ఉదాహరణకి మద్యానికి సంబంధించిన వ్యవహారం తీసుకోండి. మద్యం బాబులు మరలా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఎప్పుడైనా కోరుకునే పరిస్థితి ఉంటుందా? ఉండదు. రెండు, ఉద్యోగస్తులు తీసుకుందాం. వాళ్ళు ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తాను వచ్చిన వారం రోజుల్లోనే అని చెప్పి ఎక్కడా వాళ్ళకి చేయకుండా చివరికి మధ్యస్థంగా అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి చివరికి ఉద్యోగస్తులని ఒక నక్సలైట్లు చెక్ చేసినట్లుగా బస్సుల్లో మీ ఐడీలు చూపించండి అది చూపించండి అని చెప్పేసి వాళ్ళని అవమానించిన తీరు మర్చిపోతారా? రెండు, మెగా డిఎస్సి అని చెప్పేసి నిరుద్యోగ యువతకి నేను రాగానే మెగా డిఎస్సి వేస్తానని చెప్పేసి ఎక్కడా వేయకుండా ఉండటం, దాన్ని వాళ్ళు ఏమైనా సరే మరలా సమర్థించి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే అవకాశం ఉంటుందా? ఉండదు. రెండు, తర్వాత ఈ ఇసుక ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో అప్పుడు ఇసుకకి ఎంత కొరత ఏర్పడింది, ఆ దానివల్ల ఎంత ధరలు పెరిగాయి ఇసుకకి, మరి దానివల్ల నిర్మాణాలు ఎక్కడ ఆగిపోయినాయి, మరి ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
దాని తర్వాత అమరావతి రాజధాని, దానికి సంబంధించి అప్పుడు ఆయన మూడు రాజధానులు అని చెప్పేసి అని దీనివల్ల తీవ్రమైన వ్యతిరేకతని రాష్ట్ర వ్యాప్తంగా మూటగట్టుకుంది కదా వైసీపీ. మరి వీటన్నిటిని అధిగమించి మరలా మాకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి అని చెప్పేసి ప్రజల్లో మార్పు వచ్చి ఈ కూటమి పట్ల వ్యతిరేకత వస్తేనే కానీ ఏమైనా అవకాశం ఉంటుంది అధికారంలో రావటానికి. ఇదంతా జరగాలి అంటే ఎంతవరకు సాధ్యం? అది జరిగితేనే కదా Vallabhaneni Vamsiకి మరలా రివెంజ్ తీర్చుకునే అవకాశం వస్తుంది. సో వీటన్నిటిని నేపథ్యంలో ఇక మనం వీటన్నిటికంటే దూరంగా వెళ్ళిపోతేనే బెటరు అనే ఆలోచన రాదంటారా? సో ఇక ఎటు చూసుకున్నా కానీ రాజకీయ పరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఇక మనకు అనవసరం, పార్టీలో ఉన్న పెద్దగా ఉపయోగం ఉండదు అనే ఉద్దేశంతో ఏమైనా సరే రాజీనామా చేసే పరిస్థితులు ఉన్నాయా అనేది మాత్రం స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎదుర్కొంటున్న పరిస్థితులు చూస్తుంటే చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అరే అరే ఎంత కష్టం వచ్చింది అని కొంతమంది సెటైరికల్గా కాకపోయినా జెన్యున్గా కూడా ఎలా ఉండాల్సినోడు ఎలా అయిపోయాడు, చేతులారా చేసుకున్నాడు కదా, స్వయంకృతాపరాధం కదా అని జాలి చూపిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన ఎంత బ్రహ్మాండంగా ఉండేవాడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా గ్లామర్ బాయ్ అని చెప్పేసి, ఆ రకంగా ఉండే వ్యక్తి చివరికి పాపం ఆయన ఎట్లా అయిపోయారు, ఒక పేషెంట్ లాగా అయిపోయి సరిగ్గా నడవలేని స్థితిలో ఉన్నారు. సో దీని అంతకు గల కారణం ఏంటి అంటే ఆయన మాట్లాడిన ఆ వ్యాఖ్యల వల్లే. సో ఇప్పుడు వాటన్నిటినీ మరలా ప్రజలు మర్చిపోయి ఆయన గెలిపించేంత పరిస్థితి కనపడుతుందా? ఒకవేళ రాజకీయాలు యాక్టివ్గా ఉన్నా ఆయన రిజంబుల్ చేస్తున్న పార్టీ, ఆ పార్టీని యాక్సెప్ట్ చేయాలి, ఆయన్ని యాక్సెప్ట్ చేయాలి. సో ఇవన్నీ పాసిబిలిటీ ఉంటుంది, ప్రాక్టికల్గా ఎంతవరకు అవకాశం ఉంటుంది అని చెప్పేసి మరి Vallabhaneni Vamsi కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, బేరేజ్ వేసుకోకుండా ఉంటారా? సో మరలా ఇక్కడ చూస్తేనేమో ఎమ్మెల్యే క్యాండిడేట్గా కాదు ఈసారి ఎంపీ క్యాండిడేట్గా కంటెస్ట్ చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. సో వీటన్నిటిని అధిగమించి ఆయన మరలా తిరిగి గెలిచి వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చి ఇవన్నీ జరుగుతాయి అంటారా కసిగా నిర్ణయం తీసుకోవడానికి? లేదు, జరిగింది ఏదో జరిగిపోయింది, అయిపోయింది ఏదో అయిపోయింది, దానికి శిక్ష కూడా అనుభవించేసాం, ఇక మనకెందుకు ఈ శేష జీవితాన్ని ప్రశాంతంగా గడిపేద్దాం అనే ఉద్దేశంతో ఇక మనం అన్నిటికీ దూరం అయిపోదాం అని అనుకుంటారా? సో ఆ రకంగా ఏమైనా రాజకీయాలకు సెలవు తీసుకునే పరిస్థితి ఉందా లేదా అనేది మాత్రమే ఈ యొక్క విశ్లేషణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vallabhaneni Vamsi ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక రాజకీయాలకి సెలవు తీసేసుకుంటారా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.